అంటే బందర్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ కొల్లు రవీందర్ గారు కట్టేసి ఉంచుతున్నాడు కాబట్టి పేర్ నాని కాని వైసీపీ వాళ్ళందరూ రోడ్ల మీదకి రాగలుగుతాం ఇళ్లలో తిరగలుగుతాం ఇళ్లలో ఉండగలుగుతాం లేకపోతే మమ్మల్ని ఇళ్లలో కూడా వండని అన్నారు వారు అయినా ఇంటి పేరు కొల్లు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది ఆ కొల్లు వంశస్థులకే నామోషి ఇలాంటి ఉంటాం కుల రవీంద్ర గారి ఒకటే చెప్తున్నావు అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు కత్తితోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్ళు పరాపరా కోసేసి వదిలేసి చూడు వాళ్ళు నిన్ను తిరగబడి తనపోతే అప్పుడు అడుగు నీ తెలుగుదేశం వాళ్ళ బందర్ల పరిస్థితి ఏంటి అంటే నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా నువ్వు తాడేసి కట్టేసేసిన పరపర కత్తి కత్తితోటి తీసుకుని ఆ తాళ్ళు కోసేస్తే గన్ గన్మెన్లు ఉన్నా సరే నిన్ను అప్పుడు అడుగు అడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ మన ఇంటో వాళ్ళు బాషా గారు చివరాం గారు మన తోటి దగ్గర బాబాయ్ మీ కుమ్ముడికి కార్యకర్తలు అందరూ అల్లా ఏడుస్తున్నారు బాబు మన జెండా మోసింది బాధలు పడింది వీళ్ళందరూ సంపాదించేసుకుంటాక ఏంటి బాబా అని చెప్పాను ఒకసారి అందుకే మీకు వినయంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని మీరు ఒక కత్తి తీసుకుని మీ కార్యకర్తలు కట్టేసిన తాళ్ళని పరపర కోసేయండి నేను చెప్పింది నిజం జరగకపోతే మీ కార్యకర్తలు నిన్ను కుమ్మిడిపోతే నన్ను అడిగిపోయి